Hi friends, good morning. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మన టాపిక్ మన కే ఎక్స్చేంజ్లోకి బీసీటీలో మనం పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ని కే ఎక్స్చేంజ్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన కే ఎక్స్చేంజ్ ఓపెన్ చేద్దాం. అయితే మనం ముందుగా తెలుసుకోవాల్సింది, బీసీటీలో మనం పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ని కే ఎక్స్చేంజ్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటే ముందుగా మనం కే ఎక్స్చేంజ్ రిజిస్టర్ చేసుకొని కేవైసీ కూడా కంప్లీట్ చేసుకొని ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, నా కే ఎక్స్చేంజ్ లాగిన్ అవుతున్నాను. ఓకే, ఇందులో చూసుకున్నట్టుగైతే నేను పూర్తిగా కేవైసీ కూడా అప్డేట్ చేసుకొని ఉంచాను. మనం ఎక్స్చేంజ్లోకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మన కాయిన్ కాస్ట్ వచ్చేసి kibho ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి పెట్టారు. అలా చూద్దాం. అలా డౌన్ చేస్తే ఇందులో నాకు ముందుగా ఉన్న కాయిన్స్ my అసెట్స్లో మనం చూసుకోవచ్చు. చూడండి, కేబీఓ అని ఉంది కదా, కేబీఓలో నైన్ పాయింట్ ఫోర్ ఫోర్ నా కాయిన్స్ ఇందులో ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మన బీసీటీలో నేను పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ని కే ఎక్స్చేంజ్లోకి పంపించుకొని మీకు చూపిస్తాను. ముందుగా మన బీసీటీలో కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, బీసీటీలో నా దగ్గర ఉన్న కాయిన్స్ కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇప్పుడు మనం ఆ కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకుంటే మన kibho ఐడిని కూడా మనం ఓపెన్ చేయాలి. ఆ కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మన kibho ఐడిని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేశాను. ఇందులో మెనూలోకి వెళ్ళి చూడండి, మెనూలో మనకి కొత్తగా ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. Transfer coins B C T to K exchange అనే ఒక ఆప్షన్ కూడా మనకి ఇచ్చారు. అది ఓపెన్ చేద్దాం. ఇందులో మనం చూసుకున్నట్టుగైతే చూడండి, మనం బీసీటీలో ఏవైతే పర్చేజ్ చేసుకున్నామో కాయిన్స్, ఆ డీటెయిల్స్ పూర్తిగా ఇందులో మనం చూడొచ్చు. చూడండి, ఇందులో మనకి ట్రాన్స్ఫరబుల్ టు కే ఎక్స్చేంజ్ అని ఒక రెడ్ కలర్లో ఒక బాక్స్ వచ్చింది చూడండి. ఇవి మనం పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ అనమాట. బీసీటీలో మనం పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ ఇవి. ఈ కాయిన్స్ని మన కే ఎక్స్చేంజ్కి పంపించుకోవడానికి నేను చూడండి ఒక కాయిన్ని పంపించుకొని మీకు చూపిస్తున్నాను. ఇది మనం ఒక ఒక కాయిన్ నుండి మ్యాక్సిమం పది కాయిన్ల వరకు ఒక ట్రాన్సాక్షన్లో పంపించేసుకోవచ్చు. అలా మనం ప్రతిరోజు ఎన్నైనా పంపించుకోవచ్చు. ఒక కాకపోతే మినిమం ఒక కాయిన్ నుండి మ్యాక్సిమం టెన్ కాయిన్స్ వరకు ఒకే ఒక ట్రాన్సాక్షన్లో పంపించుకోవచ్చు. అలా మీరు ఎన్నైనా ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు.
నేను ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక కాయిన్ టైప్ చేశాను చూడండి. సబ్మిట్ కొడదాం, కన్ఫర్మ్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, success, coins transfer to K exchange successfully అని వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఓకే చేద్దాం. ఇప్పుడు మన కే ఎక్స్చేంజ్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇందులో మనం చూసుకున్నట్టుగైతే ఇందాక మనం చూసుకునే కాయిన్స్ ఎంత నైన్ పాయింట్ ఫోర్ ఫోర్ ఉండేది కదా. ఇప్పుడు చూడండి మన మై అసెట్స్లో kibho coins ten point four four, అంటే మనం అక్కడ నుండి పంపించుకున్న కాయిన్స్ ఇందులోకి వచ్చేసింది. ఇది మనం మన హిస్టరీలో కూడా చూసుకోవచ్చు. ఫండ్స్లో మనం చూసుకున్నట్టుగైతే చూడండి, ఫండ్స్ ఉంది, వ్యాలెట్ హిస్టరీ కూడా ఉంది ఇక్కడ. ఆ వ్యాలెట్ హిస్టరీలో కూడా మనం చూసుకున్నట్టుగైతే చూడండి, ఫస్ట్ మనం చూడండి డిసెంబర్ థర్టీ ఫస్ట్, ఇప్పుడు ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలకి మనం మనం పంపించుకున్న కాయిన్ కూడా డిపాజిట్లో వన్ కాయిన్ వచ్చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ విధంగా మనం బీసీటీలో పర్చేజ్ చేసుకున్న కాయిన్స్ని మన కే ఎక్స్చేంజ్లోకి పంపించుకోవచ్చు.